సంగారెడ్డి పట్టణానికి చెందిన రాజు మార్కుంది అనే యువకునికి అరుదైన జాతికి చెందిన నక్షత్ర తాబేలు దొరికింది. ఆ విషయాన్ని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర తెలపగా, ఫోరం అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర సంగారెడ్డి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చి సంగారెడ్డి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఏ వీరేంద్రబాబు సమక్షంలో ఆ నక్షత్ర తాబేలు అటవీశాఖ వారికి అప్పగించారు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ అరుదైన జాతికి చెందిన నక్షత్ర తాబేలును అధికారులు రక్షించి జంతు జాతులను, పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్ సహా కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు సాయి వరాల తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇది అరుదైన నక్షత్ర తాబేలు దొరికింది. దీన్ని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వాళ్ళకు మా శ్రీధర్ మహేంద్ర అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ అప్పగించడం జరుగుతుంది. సో ఇది ఎందుకంటే ఇది చాలా అరుదైనది, మన ప్రకృతిలో చాలా తక్కువ దొరకడము. సో దీన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకు అప్పగించడంలో మా అన్నగారు జర కొద్దిగా కృషి చేయడం వల్ల నేను అన్నగారి ద్వారా ఇక్కడికి రావడం జరిగింది.
శివాజీనగర్ సంగారెడ్డి పట్టణానికి చెందిన రాజు మార్కుంది గారికి అరుదైన జాతికి చెందిన నక్షత్ర తాబేలు వాళ్ళ ఇంటి పరిసరాల్లో దొరకడం జరిగింది. దాన్ని వెంటనే మేము ఫారెస్ట్ రేంజ్ అధికారి సంగారెడ్డి గారికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున సమాచారం ఇచ్చి, మరి ఫారెస్ట్ రేంజ్ అధికారి వీరేంద్రబాబు గారికి వారి సమక్షంలో ఈరోజు ఈ అరుదైన నక్షత్ర తాబేలును మరి వన్య మంజీరా వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో మరి భద్రపరచాలని కోరుతూ వారికి ఈరోజు ఈ తాబేలును అప్పగించడం జరుగుతుంది.